నమస్కారం. తొందరలోనే ఎన్నికలు ఆంధ్ర రాష్ట్రంలో జరగబోతా ఉన్నాయి. అయితే ఈ ఎన్నికల్లో చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువకులు, యువతులు యువతులు అందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకునేటటువంటి అవకాశాన్ని మన రాజ్యాంగంలో పొందుపరచబడి ఉంది. అయితే ఎవరైతే ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులు కానీ, గతంలో ఎప్పుడు కూడా ఓటు వేయకోకుండా ఇదే ఫస్ట్ టైం ఓటు వేసినటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులందరికీ కూడా విన్నవించుకుంటున్నాం, my first vote for C B N. C B N గారికే ఎందుకు వెయ్యాలి? చంద్రబాబు నాయుడు గారు ఒక దార్శనికుడు, ఒక విజనరీ. భవిష్యత్తు బాటలు ఎలా వెయ్యాలన్నది ఒక ప్రణాళికబద్ధంగా రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి గొప్ప అనుభవజ్ఞుడు. అటువంటి గొప్ప సామర్థ్యం కలిగిన నా నాయకుడికి రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో మొట్టమొదటి ఓటు వేసేటటువంటి యువతి యువకులు యువతకు ఖచ్చితంగా మన భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి. ఉద్యోగం రావాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి. ఈరోజు రాజధాని లేనటువంటి ఆంధ్ర రాష్ట్రం రేపు రాజధానిగా అమరావతి పూర్తి స్థాయిలో నిర్మాణం జరగాలంటే చంద్రబాబు నాయుడు గారికి వెయ్యాలి. అంతేకాకుండా ఈరోజు దేశ విదేశాల్లో ఎంతోమంది IT ఉద్యోగులు మొన్న చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత అభివృద్ధి అంటే ఏంటన్నది ఈరోజు రోడ్డు మీదకి ఏదైతే వచ్చారో అలాంటి బంగారు భవిష్యత్తు రావాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలి, సైకిల్ గుర్తుకే ఓటు వేయాలి. అందుకనే మీ అందరికీ కూడా చెప్తున్నాం, my first vote for C B N ఈ కార్యక్రమంలో ఈరోజు Paderu నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా ప్రతి కాలేజ్ దగ్గర, అలాగే ఎక్కడైనా గ్రామాలలో కొత్తగా ఓటు నమోదైనటువంటి యువకులకు యువతులకు అందరికీ కూడా దీన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈరోజు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో, మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారో దానికి అనుగుణంగానే రేపు ఓటు బ్యా ఓటు బ్యాంకు ఖచ్చితంగా తెలుగుదేశం సైకిల్ గుర్తుకు పడేలాగా తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా మేము ఇప్పటికే గ్రామాల్లో ప్రచారం చేశాం. ప్రతి ఒక్కరికి మేము విన్నవించుకున్నాం, ఖచ్చితంగా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన భవిష్యత్తు బాగుండాలన్నా, మన ప్రాంతాల అభివృద్ధి జరగాలన్నా పురోగతికి మారుపేరైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అత్యంత మెజారిటీలతో Paderu నియోజకవర్గంలో గెలిపిస్తారని ప్రతి ఒక్క మొట్టమొదటి ఓటేసేటటువంటి ఓటర్లందరికీ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.